హలో వ్యూవర్స్, ప్రతి ఒక్కరింట్లో కూడా వైట్ షర్ట్స్ అనేటివి ఉంటాయి కదండి. కాలర్ మాసిపోతూ ఉంటుంది కదా, బ్రష్ చేస్తే మాత్రం చిరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా చేత్తో రుద్దే పని లేకుండా ఎప్పుడూ కొత్తగా నీట్గా ఉండేటట్టయితే ఈ ప్రోడక్ట్ యూజ్ అవుతుందండి. ఈ ప్రోడక్ట్ నేను మీషోలో తీసుకున్నాను. చూసారు కదా, ఇలా టేప్ లాగా వస్తుందన్నమాట. ఇలా ఓపెన్ చేసుకోవాలి. చూడండి, మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు తీసుకొని కట్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ ఈ ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాతనే మీకు చెప్తున్నాను, నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఓపెన్ చేసేసుకొని కాలర్కి మనం ఇలా స్టిక్ చేసేసుకోవాలి. మనకి ఎంత కావాలనుకుంటే అంత పొడవు తీసుకొని సెంటర్లో వచ్చేటట్టు ఇలా అంటించేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం షర్ట్ అంతా కూడా అంటించేసుకోవాలి. ఊడిపోతుంది అన్న భయం అయితే ఏమి ఉండదండి, వైట్ కలర్లోనే ఉంటుంది, మనకు కనిపిస్తుంది అన్న ప్రాబ్లం కూడా ఉండదు. చూసారు కదా, ఎంత రబ్ చేసినా కూడా ఊడిపోదు, వాటర్ పడినా కూడా ఊడిపోదు అనమాట. చూసారా, ఆల్రెడీ యూస్ చేసిన షర్ట్కి ఎలా ఉందో మీకు తేడా అనేది చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలా ఓపెన్ చేసేసుకుంటే వచ్చేస్తుంది. చూడండి, మనం టేప్ అంటించిన తర్వాత అంటించక ముందు ఎలా ఉందనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది కదా. ఇది యూస్ చేసుకోవడం వల్ల కాలర్ చినిగిపోవడం కానీ మాసిపోవడం కానీ ఏది ఉండదు. మీకు కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, కింద నేను ఇచ్చేస్తాను లింక్ని కామెంట్ బాక్స్లో. చూసారు కదా, యూస్ చేసిన తర్వాత దీన్ని పడేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.